ఈ ఫెస్టివల్ సీజన్లో మీ పిల్లలకి లెహెంగా సెట్స్ కోసం చూస్తుంటే ఈ వీడియో అయితే మీకోసమే అండి. మనం వచ్చేసి బ్లష్ బొటిక్ నిజాంపేటలో ఉన్నాము. ఇది వచ్చేసి కేఎన్ఆర్ కాలనీలో ఉంటుంది, నియర్ టు కేఎన్ఆర్ పార్క్. మనకి లొకేషన్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వీళ్ళు జస్ట్ రీజనబుల్ ప్రైసెస్లో 600, 700 ప్రైస్ రేంజెస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. మనకి zero, I mean, new born babies నుంచి 9 ఇయర్స్, 10 ఇయర్స్ బేబీస్ వరకు కూడా మంచి మంచి లెహెంగాస్ స్టిచ్ చేశారు. సో ఇవి వచ్చేసి మనకి జస్ట్ 600 ప్రైస్ రేంజ్ అండి. మనకి 3 ఇయర్స్ వరకు వచ్చేస్తాయి. అండ్ 5 ఇయర్స్, 6 ఇయర్స్ వచ్చేసి జస్ట్ 700 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనకి అబౌవ్ సైజెస్ వచ్చేసి జస్ట్ 800. ఇవన్నీ కూడా మనకి రెడీ టు వేర్ ఉన్నాయండి. సో మీకు ఎవరికైనా టైం లేదు అనుకుంటే కనుక ఇవి ప్రిఫర్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈవెన్ ఫ్యాబ్రిక్ కానీ మనకి స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. మనకి లోపల కూడా క్రేప్ లైనింగ్ యూస్ చేశారు. అలాగే మార్జిన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈవెన్ మనకి హిప్ దగ్గర కూడా మంచిగా జిప్ క్వాలిటీ అంతా కూడా ప్రొవైడ్ చేశారనమాట. బొటిక్ ఫినిషింగ్ ఉంటుంది.
Blouse cotton lining. బ్లౌజ్కి కాటన్ లైనింగ్ యూస్ చేసామండి.
బ్లౌజ్కి వచ్చేసి కాటన్ లైనింగ్ యూస్ చేశారు. ఇవన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అండి. So just ready to wear ఉన్నాయి కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద మనకి నెంబర్ కనిపిస్తుంది. మీకు వాట్సాప్ చేస్తే మనకి ఏ కలెక్షన్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. లేదా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా స్టోర్కి కూడా వచ్చేయచ్చండి. అలాగే వీళ్ళు వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని ఇలా డిజైన్ కూడా చేస్తారు, కస్టమైజ్ కూడా చేస్తారు. ఫ్యామిలీ కాంబోస్, మగ్గం వర్క్స్, బ్లౌజ్ డిజైన్స్, అలాగే మీకు ఏమైనా ప్యాటర్న్స్ కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేస్తారు. సో స్టోర్ వచ్చేసి నిజాంపేటలో ఉంటుంది.